ప్రీమియం క్వాలిటీ ఉంటుందండి. ఫ్యాబ్రిక్ అనేది చాలా సాఫ్ట్ ఉంటుంది, టిష్యూ ఫ్యాబ్రిక్ లాగా.
ఓకే,
ఇది వచ్చేసి మనకి వర్క్ కూడా ఇక్కడ చాలా బాగా వచ్చింది.
ఓకే, చాలా పెద్ద ఫ్లేర్తో వచ్చిందండి డ్రెస్.
ఇలా
అండ్ ఇక్కడ ఇచ్చిన ఇలాంటి డిజైన్ కానీ, ఇక్కడ ప్యాడ్స్ ఇచ్చారు, వీనెక్ ఇలా బ్యాక్ వచ్చింది కానీ, sleeves everything is very perfect. అంతా థ్రెడ్ వర్క్, మనకి రియల్ మిర్రర్, స్టోన్ వర్క్, కర్దానా వర్క్ అనేది ఇచ్చారండి. అండ్ ఇదంతా కూడా మనకి ఇలా సీక్వెన్స్, లోపల can cans హెవీగా ఇచ్చారు.
అవునండి, అవునండి, ఇలా లాంగ్ హ్యాండ్స్ వస్తాయి.
కరీనా హ్యాండ్సా, ఫ్లోర్ లెంత్ స్లీవ్స్, ఫోటోషూట్స్కి బాగుంటుంది ఇది.
అవునండి, చాలా బాగుంటుంది.
హిప్ బెల్ట్ చూడండి, మనకి సపరేట్గా ఇచ్చారు. ఈ వర్క్ చూసారా ఎంత బాగుందో, గ్రాండ్గా మొత్తం real mirrors, zari work, carding work అనేది ఇచ్చారు. ఈ దుప్పటాతో హైలైట్ చేశారండి, మల్టీ కలర్ దుప్పటాతో.
ఇక్కడ అంతా వర్క్ అనేది చాలా హైలైటింగ్గా ఉందండి.
ఓకే
ఈ కలర్కి రిచ్గా ఇచ్చారు, చాలా రిచ్గా వచ్చింది.
ఓకే, ఈ గోల్డ్ వర్క్ థిక్గా ఇచ్చారు వర్క్ కూడా.
ఫుల్ వర్క్ వచ్చిందండి ఎంబ్రాయిడరీ లాగా.
ఓకే
ఇక్కడంతా కూడా బుటీస్ వచ్చాయి.
ఓకే,
సెల్ఫ్లో బాటమ్ వస్తుంది, కాంట్రాస్ట్లో ఇలాగా డ్యూయల్ షేడ్లో దుపట్టా.
హలో ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఈ వీడియోలో వచ్చేసి ISHITHA FASHIONS నుంచి మనం బ్యూటిఫుల్ లాంగ్ ఫ్రాక్స్ కలెక్షన్స్ అన్నీ చాలా యూనిక్గా ఉన్నాయి. వాటి తర్వాత మనకి త్రీ పీసెస్ dresses అనమాట. అన్ని ఫెస్టివ్ పార్టీస్కి వేసుకోవడానికి బాగుంటాయి. And all over India shipping కూడా ఫ్రీగా ఉంటుంది. ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్లో ISHITHA FASHIONSకి మీకు నచ్చిన డ్రెస్ స్క్రీన్ షాట్ పెట్టేసి మీకు కావాల్సిన సైజుని చెప్పారంటే మీకు ఆన్లైన్లో కూడా డిస్పాచ్ చేస్తారు. Medium, large, X L, double X L సైజెస్లో three pieces dresses అన్నీ ఉంటాయండి. లాంగ్ ఫ్రాక్స్కి అయితే మేము చెప్పాము, లాంగ్ ఫ్రాక్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. అంటే కొంచెం యూనిక్గా ఎక్కడా కనిపించకుండా ఉండే వెరైటీస్ అనమాట. ఫోటోషూట్స్కి కానీ పార్టీస్కి కూడా చాలా బాగుంటాయండి. ఇషితా హౌస్ వచ్చేసి మనకి హైదరాబాద్ గోకుల్ ప్లాట్స్ ఉంటుంది కదా, కేపీహెచ్పి దగ్గర నైన్త్ ఫేజ్లో వస్తుంది. విజేత సూపర్ మార్కెట్కి దగ్గరలో ఉంటుందండి. నెక్సస్ మాల్ నుంచి ఒక one kilometre, one and half kilometre డిస్టెన్స్లో వస్తుందన్నమాట. లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చాను. దగ్గరలో ఉండే వాళ్ళైతే విజిట్ చేయండి. ట్రయల్ రూమ్ ఉంది, ట్రయల్ చేసుకొని మీరు పర్చేస్ చేసుకోవచ్చు. వెరైటీస్ చూస్తూ మాట్లాడదాం. హాయ్ అండి, ఈ వీడియోలో ఏం చూపిస్తున్నారు?
హాయ్ అండి, ఈరోజు వచ్చేసి మనము కంప్లీట్ పార్టీ వేర్ కొన్ని ఫ్రాక్స్ చూపిస్తున్నామండి. అలాగే స్ట్రైట్ కట్స్ త్రీ పీస్ చూపిస్తున్నాము.
Okay,
Welcome to ISHITHA FASHIONS అండి. మా షాప్ వచ్చేసి కేపీహెచ్పి నైన్త్ ఫేస్లో ఉంటుంది, నియర్ విజేత సూపర్ మార్కెట్. ఎవరైనా ఆన్లైన్ పర్చేస్ చేసుకోవచ్చు, ఆఫ్లైన్ స్టోర్ విజిట్ చేసి కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ట్రయల్ రూమ్ ఫెసిలిటీ అవైలబుల్ ఉందండి.
ఓకే అండి, ఓకే, సో షూర్ అండి.
చూద్దామండి కలెక్షన్.
సో ఫస్ట్ అయితే ఫ్రాక్స్ అండి.
ఇది ఇది అవునండి, ఇది కంప్లీట్ పార్టీ వేర్ అండి. ఇది వచ్చేసి మనకి సెలబ్రిటీ స్టైల్లో ఉంటుందండి.
స్లీవ్స్
స్లీవ్స్ కానీ డిజైన్ కానీ బ్యాక్ సైడ్ కూడా మనకి ఇలా వస్తుంది.
బలూన్ స్లీవ్స్ ఇచ్చారు. ఓకే, సో ఇక్కడ ఏంటంటే స్ట్రెచ్డ్ ఇచ్చారండి.
ఇలా వస్తుంది, స్మోక్ వస్తుంది.
ఓకే
ఇది వచ్చేసి మనకి ఓన్లీ డబుల్ ఎక్సెల్ సైజ్ అండి. ఇందులో కలర్ చార్ట్ వచ్చింది.
ఓకే,
కాస్ట్ వచ్చేసి మనకి ఇది నైన్టీన్ నైంటీ ఫైవ్ అండి.
నైన్టీన్ నైంటీ ఫైవ్ లోపల ప్యూర్ మనకి సాటిన్ లైనింగ్ ఇచ్చి చాలా పెద్ద ఫ్లేర్తో వచ్చిందండి డ్రెస్.
అవునండి, ఇలా
అండ్ ఇక్కడ ఇచ్చిన ఇలాంటి డిజైన్ కానీ, ఇక్కడ ప్యాడ్స్ ఇచ్చారు, వీనెక్ ఇలా బ్యాక్ వచ్చింది కానీ, sleeves everything is very perfect. Shipping కూడా ఫ్రీ ఉంది.
ఓకే అండి, నెక్స్ట్ డిజైన్ చూద్దాము.
ఇందులోనే కలర్ చార్ట్ అండి.
ఓకే
మొత్తం త్రీ కలర్స్లో వచ్చింది సేమ్.
ఓకే, సో వెనకాల కూడా ఇలా స్మాక్ అది ఉంది కదా, డిజైన్ బాగుంటుంది.
అవునండి,
అంటే ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ వాళ్ళిద్దరూ తీసుకోవచ్చు.
తీసుకోవచ్చండి.
ఓకే అండి, సో ఇది ఇంకొక కలర్ అండి, టీల్ బ్లూ, మంచి పింక్ కలర్ అండి, బ్యూటిఫుల్ పింక్ ఇది.
థర్డ్ వన్
ఓకే, చాలా బాగుందండి. మంచి పార్టీ వేర్ డ్రెస్ కింద వాడేయచ్చు, రిసెప్షన్స్కి, ఫోటోషూట్స్కి, బడ్జెట్ ఫ్రెండ్లీ కావాలనుకుంటే ఇది బాగుంది.
అన్నిటి షిమ్మరీగా ఉంటుంది, లైట్ వెయిట్ కూడా ఉందండి, మనకి బాగుంటుంది.
ఓకే, సో ఇవి వచ్చేసి నారాయణపేట ఫ్రాక్.
అవునండి.
ఓకే, ఇలా విత్ బార్డర్తో వచ్చిందండి, ఇదంతా ప్రింటెడ్.
ఇది వచ్చేసి కలంకారీ లాగా ప్రింట్ వచ్చిందండి.
ఓకే ఓకే అండి,
ఇది వచ్చేసి మనకి cost nineteen ninety five, ten percent discount.
Okay అండి, నైన్టీన్ నైంటీ ఫైవ్లో ఈ వీటిలో ఇంకా
ఇంకో కలర్ అండి సేమ్.
సో మంచి క్వాలిటీ మెటీరియల్ అండి ఇది. సో దీనికి కూడా లైనింగ్ వస్తుంది.
అవును అవునండి,
యా, ఫుల్ లెంత్ లైనింగ్ వచ్చింది. ఓకే, నెక్స్ట్ ఇంకో డ్రెస్ ఇది. సో ఈ విధంగా ఆర్గాన్జా మెటీరియల్తో ఫ్లోరల్ కిందంతా కూడా కట్ వర్క్ ఇచ్చారు.
మనకి విత్ లైనింగ్ ఉంటుందండి.
ఓకే
కొన్నిటికి can can కూడా ఉంటుంది.
ఓకే,
ఇది వచ్చేసి మనకి స్లీవ్స్ లోపల ఉంటాయండి. ఇక్కడ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. మొత్తం కూడా హెవీగా వర్క్ ఇచ్చారు.
సింపుల్ ప్యాడ్స్ ఇచ్చారు.
ఫ్యాబ్రిక్ అయితే ప్రీమియం ఉంటుందండి. దుపట్టా మనకి నెట్టెడ్లో వస్తుంది. కాస్ట్ వచ్చేసి మనకి ఇది two nine nine five, ten percent discount.
Okay, premium organza మెటీరియల్తో complete party wear dress, sleeves లోపల ఉంటే స్టిచ్ చేయించుకోవచ్చు. సో ఇది కూడా జార్జెట్ మెటీరియల్తో హెవీ వర్క్ వచ్చిందండి ఈ డ్రెస్. ఇదంతా థ్రెడ్ వర్క్, మనకి రియల్ మిర్రర్, స్టోన్ వర్క్, కర్దానా వర్క్ అనేది ఇచ్చారండి. అండ్ ఇదంతా కూడా మనకి ఇలా సీక్వెన్స్, లోపల can cans హెవీగా ఇచ్చారు.
అవునండి, సేమ్ సీక్వెన్స్ వచ్చిందండి.
ఫ్రంట్ అండ్ బ్యాక్ మనకి ఇదే సీక్వెన్స్ వర్క్తో.
Three one nine five, ten percent discount.
So ఇదంతా కూడా ఇలా బాంబే కట్ అది క్రియేట్ చేశారు, బాగుందండి. వెనకాల కూడా ఒక చిన్న డీప్ నెక్ వచ్చింది. ఇవన్నీ కూడా పార్టీ వేర్ ఇంకా.
Tassels ఉంటాయి.
సో ఈ డ్రెస్కి ఇప్పుడు క్రేజ్ చాలా ఉందండి, కలర్ కూడా చాలా బాగుంటుంది. నాకు కూడా ఉంది ఈ డ్రెస్.
అవును, ఇది హ్యాండ్స్ ఫిట్ చేసుకోవచ్చు మనం, కఫ్తాన్ మోడల్ అంటాం కదా, వస్తుంది.
అవును, సో కావాల్సినట్టు లాగేసుకోవచ్చండి మనం ఇది.
అవును,
యా, ఇది కొంచెం లూజ్ చేసేసుకొని ఇలా ఇంతవరకు వస్తుంది.
కిందకి అడ్జస్ట్ చేసుకోవచ్చు థ్రెడ్ తోటి. మనకి ఇది లైనింగ్ విత్ can can వస్తుంది.
ఓకే, యా, ఈ విధంగా.
ఇక్కడంతా కూడా మనకి వర్క్ వస్తుందండి, చిప్ వర్క్ వస్తుంది.
ఓకే,
కాస్ట్ వచ్చేసి మనకి ఇది two five nine five, ten percent discount.
So next ఇంకొకటి చినాన్ స్టైల్ డ్రెస్సేనండి, త్రీ పీస్లో ఆలియా కట్.
అవునండి, బాగుంటుందండి వేర్ చేస్తే. ఇక్కడ బ్యాక్ సైడ్ మనకి ఇలా కట్టుకోవచ్చు.
ఓకే ఓకే, డోరీస్ ఇచ్చారు.
ఫ్రంట్ వచ్చేసి మనకి ఇదంతా కూడా వర్క్ వచ్చిందండి.
ఓకే
ఇలా దుపట్టా వచ్చింది, టూ పీస్ అండి ఇది. కాస్ట్ వచ్చేసి మనకి ఇది two eight nine five, ten percent discount.
Okay అండి, నెక్స్ట్ డిజైన్ చూద్దాము.
ఇవి త్రీ కలర్స్లో వచ్చిందండి.
ఓకే
ఫ్యాబ్రిక్ అయితే మనకి ప్రీమియం ఉంటుంది.
ఓకే,
ఇవి ఇవి వచ్చేసి మనకి can can రాదు, లైట్ వెయిట్ లైనింగ్తో వస్తుంది. ఇలా టూ పీస్లో వస్తుంది.
ఇక్కడంతా హెవీగా stone work, real mirror work అది ఇచ్చారండి.
అవునండి, two eight nine five cost వచ్చేసి M to double X L.
Okay okay, so next ఇంకో డ్రెస్ అండి. ఇది కూడా మంచి ప్రీమియం మెటీరియల్. ఇక్కడ విత్ కప్స్ వచ్చింది, బ్రాడ్గా వర్క్ ఇచ్చారు రియల్ మిర్రర్స్ తోటి.
సో ఇలా ఫ్లేరీగా వచ్చిందండి. దుపట్టా కూడా మనకి ఇలా మంచి కలర్తో వచ్చింది. సో దీని price ma'am?
Two eight nine five ten percent discount.
Okay, two eight nine five ten percent. రెండు డ్రెస్సులు తీసుకుంటే fifteen percent discount ఉంటుంది.
Fifteen
ఓకే అండి. నెక్స్ట్ ఇది టూ టూ నైన్ ఫైవ్లో వచ్చేస్తుందండి. సో ఇదంతా ప్రీమియం మెటీరియల్, ఇదంతా కూడా హ్యాండ్ వర్క్తో నీట్గా వచ్చింది. సో దీని ప్రైస్ అండి?
two five nine five ten percent discount.
Okay
Can can కూడా వస్తుందండి. కలర్ కూడా చాలా బ్రైట్గా ఉంటుంది, బాగుంటుంది. ఇది కూడా మనకి చాలా హిట్ అయిన మోడల్ అండి.
ఓకే.
కరీనా హ్యాండ్స్తో వస్తుంది.
కరీనా హ్యాండ్సా?
అవునండి, ఇలా లాంగ్ హ్యాండ్స్ వస్తాయి.
ఫ్లోర్ లెంత్ స్లీవ్స్, ఫోటోషూట్స్కి బాగుంటుంది ఇది.
అవునండి, చాలా బాగుంటుంది.
హిప్ బెల్ట్ చూడండి, మనకి సపరేట్గా ఇచ్చారు. ఈ హిప్ బెల్ట్ని మనం వేరే డ్రెస్సెస్కి కూడా వాడుకోవచ్చు, sarees కి వాటికి చాలా బాగుందండి.
అవునండి, వేరే వాటికి కూడా యూజ్ చేసుకోవచ్చు.
హెవీ వర్క్తో వచ్చింది.
వేర్ చేస్తే చాలా బాగుంటుందండి.
కలర్ కూడా మంచి బ్రైట్ కలర్, ఫొటోస్కి దానికి బాగా వచ్చిందండి.
విత్ can can వస్తుంది, లైనింగ్ వస్తుంది. కాస్ట్ వచ్చేసి మనకి two nine nine five
Okay, neck pattern కూడా బాగుంది, విత్ కప్స్ ఇచ్చారండి. ఓకే, నెక్స్ట్ డిజైన్ చూద్దాము. ఇవన్నీ కూడా పార్టీ వేర్ dresses. వీటి తర్వాత త్రీ పీసెస్ dresses చూద్దాము. ఓకే
ఇలా వస్తుంది. ఇది కూడా విత్ can can వస్తుంది, లైనింగ్ వస్తుంది. ఇక్కడంతా కూడా మనకి జరీ వర్క్ వచ్చేసిందండి ఎంబ్రాయిడరీ తోటి.
ఓకే
కాస్ట్ వచ్చేసి మనకి ఇది two eight nine five ten percent discount.
okay, ఇదంతా కింద హెవీగా వర్క్ ఇచ్చారు, party look, front and back వచ్చిందండి ఈ వర్క్. సింపుల్ నెట్టెడ్ దుపట్టా.
అవునండి, ఇది వచ్చేసి మనకి దుపట్టా సింపుల్గా నెట్టెడ్ దుపట్టా.
ఓకే అండి, ఇంకోటి బ్రైట్ కలర్ కాంబినేషన్లోనే చూస్తున్నామండి.
అవునండి, ఇవన్నీ కూడా టూ పీస్ అండి, మనకి విత్ దుపట్టా వస్తాయి.
సో దుపట్టా మనకి
సిం ఇది అంతా హెవీ వర్క్ హెవీగా ఉంది కాబట్టి సింపుల్గా నెట్టెడ్ ఇచ్చారు.
దుపట్టా, yeah
Can can వస్తుందండి ఇదంతా కూడా విత్ lining వస్తుంది.
okay,
ఇక్కడంతా కూడా చాలా బాగుందండి బ్లాక్తో బీడ్ వర్క్ అనేది.
knot work, bead work, stone work ఇచ్చారు.
అవునండి, కాస్ట్ సేమ్ అండి, two eight nine five.
ఓకే, Party wear ఇంక ఇవన్నీ ఇంకా ఇంకా రిసెప్షన్స్కి మీరు అటెండ్ చేయడానికి కానీ, లేదంటే వెడ్డింగ్ గెస్టే కాదండి, ఫోటో షూట్స్కి బ్రైడ్స్కి కూడా బాగుంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి నియాన్ కలర్స్లో వచ్చింది, లాంగ్ ఫ్రాకే విత్ can can అది వచ్చిందండి.
అవునండి, ఇది two five nine five ten percent discount.
Okay, so ఇదంతా థ్రెడ్ వర్క్, బీడ్ వర్క్, కర్దన వర్క్ ఇచ్చారు గ్రీన్ కలర్లో.
చాలా బాగుంటుందండి, కాంబినేషన్ చాలా బాగా వచ్చింది.
ఓకే, సో నెక్స్ట్ ఇంకొకటి అండి.
ఇది కూడా మనకి క్యాన్ క్యాన్తోనే వచ్చింది. ఇక్కడ కప్స్ వస్తాయండి అన్నిటికి కూడా.
ఓకే
ఇలా వర్క్ అనేది మనకి హైలైట్ చేశారు. విత్ లైనింగ్ ఉంటుంది.
ఓకే
ఇది హాఫ్ స్లీవ్స్ అనుకోవచ్చు అండి ఆల్మోస్ట్. ఇది కాస్ట్ వచ్చేసి మనకి two four nine five ten percent discount.
okay. So ఇప్పుడు ఇంకొక మంచి కలర్ఫుల్ డ్రెస్ అండి, బ్లూ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో ఇలా వీనెక్తో వచ్చింది.
అవును,
ఇది బ్రాండెడ్ డ్రెస్ మనకి. యా, సో ఇలా వచ్చేసిందండి. యో
ఇది వచ్చేసి మనకి టూ నైన్ నైన్ ఫైవ్ అండి.
ఓకే,
can can వస్తుంది, విత్ లైనింగ్ వస్తుంది, చాలా బాగుంటుంది. దుపట్టా వచ్చేసి నెట్టెడ్లో వస్తుందండి.
సింపుల్ నెట్టెడ్ దుపట్టా వచ్చేస్తుంది.
సింపుల్ సింపుల్ నెట్టెడ్ దుపట్టా.
ఓకే అండి. సో మనకి ఇది రేయాన్ మెటీరియల్తో వచ్చిన ఆలియా కట్ డ్రెస్.
రియల్ మిరర్స్, థ్రెడ్ వర్క్ ఇలా ఇచ్చారు.
క్వాలిటీ ప్రీమియం ఉంటుందండి, స్లిట్ ఉంటుంది, వితౌట్ లైనింగ్ ఉంటుందండి.
ఓకే,
ఫ్యాబ్రిక్ అనేది కొంచెం థిక్ ఉంది కాబట్టి మనకి దీనికి లైనింగ్ ఇవ్వలేదు.
అవసరం లేదు.
ఇక్కడ వర్క్ వర్క్ అయితే లైనింగ్ ప్రొవైడ్ చేశారు.
ఓకే,
మనకి ఇదేంటంటే రివర్స్ చేసి వేసుకుంటే మనకి మిషన్ వాష్ అయినా చేసుకోవచ్చు, మనకి ఏం ఫ్యాబ్రిక్ పాడవదు.
చేసుకోవచ్చు.
వర్క్ కూడా మనకి ఫినిషింగ్ బాగుంటుంది. కాస్ట్ వచ్చేసి మనకి ఇది two one nine five ten percent.
ఇదా అండి దుపట్టా దీనిది.
అవునండి, దీని దుపట్టా కాంట్రాస్ట్లో ఇచ్చారండి.
ఓకే, మంచి పింక్ కలర్లో లాగా ఇచ్చారు, పీచ్ కలర్ కాంబినేషన్ బాగుంది. రేయాన్స్లో కొన్ని రేయాన్స్ మనకి బాగా వేడిగా అట్లా అనిపిస్తాయి, కానీ ఇది మంచి ప్రీమియం మెటీరియల్ బాగుంటుందండి.
అవును,
ఇది మనకి రాబోయే సమ్మర్స్కి కూడా బాగుంటుంది వైట్ కలర్లో.
M to double X L available.
Okay అండి. సో త్రీ పీస్లో నెక్స్ట్ ఇంకొక మంచి కలర్తో చూస్తున్నాము.
ఇది అదే అండి, same.
Okay, green colour, green with orange reddish pink.
ఇది వచ్చేసి వీనెక్తో వచ్చిందండి.
Okay
work అంతా కూడా మనకి వీనెక్లో ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి ఏ లైన్లా అనిపిస్తుందండి.
okay ఓకే
top వచ్చేసి మనకి కొంచెం మస్లిన్లో ప్రీమియం వస్తుందండి ఇది.
ఓకే బటర్ మస్లిన్ అనేసి వస్తుంది కదా ఆ మెటీరియల్.
అవునండి
దుపట్టా వచ్చేసి హెవీగా ఇచ్చారు.
అవునండి.
కలర్ మాత్రం చాలా బాగుంది, కలర్ కోసమే తీసేసుకోవచ్చు దీన్ని.
కాస్ట్ వచ్చేసి two one nine five ten percent
Okay, so dupatta కూడా ఏంటంటే మనకి ఈ విధంగా మంచి బూటీస్ ఇచ్చారు.
బూటీస్ ఇచ్చారండి చక్కగా.
కలర్ బాగుందండి, ప్రింట్ కూడా బాగుంది. ఇక్కడ ఇచ్చిందంతా హ్యాండ్ మగ్గం వర్క్ అనమాట. క్రేప్ ఇది, మామూలు మెటీరియల్ అయితే ఇంకొంచెం రేటు తగ్గుతుంది.
సేమ్ అండి, అందులోనే ఇంకో కలరు. ఈ కలర్ కూడా చాలా బాగుందండి.
ఓకే ఓకే, పింక్లో పింక్ని లైక్ చేయని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి, ఎంత బాగుందో చూడండి. So medium to double X L sizes ఉంటాయి. సో సింపుల్ ఆలియా కట్, మనకి ఇది షాడో ప్రింట్తో వస్తుందండి. ఇలా పట్టుకోరా.
దుపట్టాకు కూడా మనకి ఇలాగంతా కూడా ఈ బూటీస్ ఇచ్చారు.
ఓకే,
ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్ ఉంటుందండి, ప్రీమియం క్వాలిటీ ఉంటుందండి.
అవునండి, ఇది కూడా బటర్ క్రేపే.
అవునండి, ఇది టూ ఫైవ్ నైన్ ఫైవ్ అండి, టెన్ పర్సెంట్ డిస్కౌంట్.
సో ఇక్కడ ఇలా వర్క్ వస్తుంది. మరి సంక్రాంతి లోపల వచ్చి మీరు పర్చేస్ చేసుకుంటే కనుక టూ dresses తీసుకుంటే ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్. ప్రీవియస్ వీడియోలో అన్ని ప్రీమియం మెటీరియల్స్ చినాన్స్లోనే చూపించామండి, ఆ dresses కూడా అవైలబుల్ ఉంటాయి.
అవునండి,
సో కొంచెం మజంతా కలర్లో ఇది మనకి విచిత్ర సిల్క్ లాగా మెటీరియల్.
PartyWear వచ్చేస్తుందండి. అవునండి, విచిత్ర సిల్కే.
ఓకే అండి, లాంగ్ స్లీవ్స్ అండ్ ఇక్కడంతా కూడా ఇట్లా డిజైన్ వచ్చింది, మొత్తం సీక్వెన్స్ వర్క్, థ్రెడ్ వర్క్ వచ్చింది.
ఇది మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చిందండి, only eighteen ninety five ten percent.
Okay, eighteen ninety ఫైవ్లో దుపట్టా కూడా ఇలా హెవీగా సేమ్ మెటీరియల్తో మొత్తం ఆల్ ఓవర్ వర్క్ వచ్చింది.
చాలా రిచ్గా వచ్చిందండి, బాగుంది. బాటమ్ కూడా ఇలా ఇచ్చారు, సేమ్ బాగుందండి.
సో త్రీ పీస్లో ఇంకొక డ్రెస్ అండి.
ఇది కూడా చాలా బాగుంటుందండి, బడ్జెట్ ఫ్రెండ్లీగా వచ్చింది. వర్క్ కానీ ఫ్యాబ్రిక్ కానీ చాలా బాగుంది.
ఓకే,
ఇది కూడా మనకి వర్క్ అనేది ఇక్కడంతా కూడా మల్టీ కలర్స్లో ఇచ్చారు, బ్లాక్ పైన పర్ల్స్ తోటి not work తోటి వచ్చింది.
అవును.
నైన్టీన్ నైంటీ ఫైవ్ అండి, M to double X L available.
Okay, dupatta కూడా బాగుందండి, ఇట్లా పెయింటెడ్ స్టైల్.
చాలా బాగుంది, సీక్వెన్స్ వర్క్ కూడా వచ్చేసింది.
ఈ దుపట్టాస్ మనం వేరే వాటికి కూడా వాడేయచ్చు. డ్రెస్ ఓవరాల్గా చాలా బాగుందండి.
నెక్స్ట్ అండి, ఇది కూడా మనకి ప్రీమియం క్వాలిటీ ఉంటుందండి. ఫ్యాబ్రిక్ అనేది చాలా సాఫ్ట్ ఉంటుంది, టిష్యూ ఫ్యాబ్రిక్ లాగా.
ఓకే
ఇది వచ్చేసి మనకి వర్క్ కూడా ఇక్కడ చాలా బాగా వచ్చింది.
ఓకే
కాస్ట్ వచ్చేసి మనకి ఇది టూ సెవెన్ నైన్ ఫైవ్ అండి, Ten percent discount.
okay. So next ఇంకొక డ్రెస్ అండి.
ఇది మనకి నైరా కట్లో వస్తుందండి, విత్ బెల్ట్ వస్తుంది.
ఓకే, సో హిప్ బెల్ట్ కూడా ఉంటుంది, మీరు వీడియో కాల్ చేసినా చూపిస్తారండి.
బెల్ట్ అవునండి, చూపిస్తాం, పిక్ అయినా పెడతాము, షేర్ చేస్తాం.
సో యా ఇక్కడంతా కూడా ఆ వర్క్ని హైలైట్ చేశారు చూడండి, థ్రెడ్ వర్క్ తోటి ఈ ఫ్లోరల్ ప్రింట్ని హైలైట్ చేస్తూ not work thread work ఇచ్చారు.
అవును,
ఓకే, బాటమ్ సెల్ఫ్ కలర్లో దుపట్టా చూపిస్తారండి.
దుపట్టా
కొంచెం సెమీ నైరా కట్ లాగా ఇచ్చారు, దుపట్టా సింపుల్.
డ్యూయల్ షేడ్లో వచ్చిందండి, ఇలాగ మనకి అటాచ్ చేశారు సేమ్.
ఓకే,
ఇది టూ త్రీ నైన్ ఫైవ్ అండి, ఎం టూ డబుల్ ఎక్స్ఎల్.
ఇందాకటి డ్రెస్ యొక్క ఇది మనకి హిప్ బెల్ట్ అండి, హెవీగా వర్క్తో ఇచ్చారు. నెక్స్ట్ డ్రెస్ చూస్తున్నాము, nineteen hundred and ninety five రేంజ్లో మైనస్ టెన్ పర్సెంట్ డిస్కౌంట్. ఇది కూడా చాలా బాగుంటుందండి. మెటీరియల్ వచ్చేసి మనకి హాఫ్ పట్టు material with dual tone వస్తుంది. ఈ వర్క్ చూసారా ఎంత బాగుందో, గ్రాండ్గా మొత్తం real mirrors, zari work, carding work అనేది ఇచ్చారు. ఈ దుప్పటాతో హైలైట్ చేశారండి, మల్టీ కలర్ దుప్పటాతో మొత్తం సీక్వెన్స్ వర్క్ అది వచ్చింది. కాంట్రాస్ట్ బాటమ్ ఇచ్చారు.
Bottom కూడా మనకి ఇలా వచ్చిందండి, పోట్లీ బాల్స్ వచ్చాయి, చాలా బాగుంది.
ఇక్కడ కుర్తీ కలర్ మ్యాచింగ్ తోటి పోట్లీ బాల్స్ ఇచ్చారు.
కాస్ట్ వచ్చేసి మనకి ఇది nineteen ninety five, ten percent discount.
Okay అండి, నెక్స్ట్ కలర్ కూడా సోబర్ కలర్ అండి, మంచి పీచ్ కలర్,
అవునండి, ఫ్యాబ్రిక్ కూడా ఇది మనకి డోలా సిల్క్ అనుకుంటా.
butter crepe butter crepe అసలు మెత్తగా హాయిగా ఉంటుందండి వేసుకుంటే కలర్.
butter ఓకే. బాటమ్ కూడా చాలా బాగుంటుందండి, ఫ్యాబ్రిక్ అనేది ప్రీమియం ఉందండి క్వాలిటీ.
ఓకే,
ఇది ఒకవైపు మనకి ఇలా రిచ్గా ఇచ్చారు, అటువైపు సింపుల్గా లేస్ ఇచ్చారు.
మొత్తం థ్రెడ్ వర్క్ ఇది ఇక్కడంతా కూడా.
అవునండి, ఇక్కడంతా కూడా వర్క్ చాలా సిం ఫినిషింగ్ చాలా బాగుందండి.
ఓకే, సెల్ఫ్ కలర్ బాటమ్ ఇచ్చారు.
కాస్ట్ వచ్చేసి ఇది మనకి two five nine five, ten percent.
అసలు అంత వర్త్ కనిపిస్తుందండి దీంట్లో. డిస్కౌంట్ కూడా ఉంది. And beautiful digital print, material cost ఎక్కువ ఇది.
అవునండి
మనకి బటర్ క్రేప్ ఉంటుంది కదా, అలాంటి మెటీరియల్ అనమాట. ఓకే, విచిత్ర సిల్క్లో ఇంకొక డిజైన్.
అవునండి, ఇది మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుందండి, సింపుల్గా ఉంటుంది.
ఓకే, సో ఇట్లా. ఓకే
ఇక్కడంతా కూడా సింపుల్గా వస్తుంది మనకి నెక్ పార్ట్లో.
ఓకే
కాస్ట్ వచ్చేసి మనకి ఇది eighteen ninety five, ten percent discount.
okay అండి, ఇలా వస్తుంది. నైస్. సో దీనికి కూడా బాటమ్కి కూడా వర్క్ వచ్చింది.
Bottom అనేది కూడా సేమ్ వచ్చిందండి, సేమ్ అందులోనే ఇంకొక కలరు.
ఓకే ఓకే, ఈ కలర్ కూడా బాగుంటుందండి, మంచి పార్టీ లుక్ వచ్చేస్తుంది.
అవును,
బ్రైట్గా ఫొటోస్కి దానికి బాగా వచ్చింది. ఓకే అండి,
సేమ్ కాస్ట్ అండి, eighteen ninety five, ten percent discount.
So with heavy Banarasi దుపట్టాతో వచ్చింది ఈ డ్రెస్. ఓకే,
ఇక్కడంతా కూడా చాలా బాగా వచ్చిందండి వర్క్ అనేది మనకి. నెక్ లైన్లో కూడా వర్క్ వచ్చింది, చాలా కర్దానా బీడ్ వర్క్ అలా వచ్చింది, not work వచ్చింది. దుప్పట్టా కూడా రిచ్గా వచ్చిందండి. సేమ్ కా సేమ్లో సెల్ఫ్లోనే ఇచ్చారు బాటమ్. కాస్ట్ వచ్చేసి మనకి ఇది two zero nine five, M to double X L available.
Okay అండి, బేబీ పింక్లో హెవీ ఎంబ్రాయిడరీ వర్క్, ఇది కూడా అంతే బటర్ మెటీరియల్.
ఇది కూడా ఫ్యాబ్రిక్ సేమ్ అండి, బటర్ క్రీమ్,
సో ఇదండి మొత్తం ఇలా chikankari work and thread work, embroidery work వచ్చింది. ఇలా రెండు వైపులా వర్క్ వచ్చింది. కిందంతా ఇలా క్రోషియన్ లేస్ ఇచ్చారండి. Dupatta organza dupatta, one side heavy work వచ్చేసి ఇదంతా కూడా మనకి మంచి వర్క్ అనేది ఇచ్చారు.
లైట్ వెయిట్లో ఉంటుందండి, చాలా బాగుంది. కాస్ట్ వచ్చేసి మనకి ఇది two two nine five, ten percent.
Material కూడా బాగుంది, హెవీ వర్క్ కూడా వచ్చింది దీనికి కూడా. Medium to double X L sizes ఉంటాయి.
అవును, ఇది కూడా చాలా బాగుంటుందండి.
ఓకేరా. సో నెక్స్ట్,
ఇది లేటెస్ట్గా ఈ వర్క్ బాగా హిట్ అవుతుంది.
అవును,
ఇక్కడంతా not work అలాగా వస్తుంది, రియల్ మిర్రర్స్ తోటి వచ్చింది, పర్ల్స్ తోటి.
ఓకే,
ఫినిషింగ్ చాలా బాగుందండి. ఈ బుటీస్ కూడా మనకి చాలా బాగా ఇచ్చారు.
వర్క్ వచ్చింది.
సేమ్ సెల్ఫ్లోనే బాటము, సెల్ఫ్లోనే ఆర్గాంజాలో లైట్ వెయిట్ వచ్చిందండి dupatta వచ్చేసి.
Yeah, kurti and bottom మనకి డోలా సిల్క్ ఇచ్చి ఇది ఆర్గాన్జా ఇచ్చారు. హెవీగా వర్క్ ఇచ్చారండి. టూ వన్ నైన్ ఫైవ్ మంచి heavy party wear dress. So
Next అండి, ఇది కూడా విత్ లైనింగే ఉంటుంది. మనకి అన్నీ కూడా మ్యాక్సిమం విత్ లైనింగ్ ఉంటాయండి, తిక్కున్న వాటికి రావు అంతే. ఇది మనకి సెవెంటీన్ నైంటీ ఫైవ్లో వచ్చేస్తుంది.
okay,
work కూడా అంతా కూడా చాలా బాగుందండి. దుపట్టా కూడా మనకు అంతా సీక్వెన్స్ వర్క్ వచ్చింది. దుపట్టా కూడా మల్టీ కలర్స్లో వచ్చింది, వేరే వాటికి కూడా మనం యూజ్ చేసుకోవచ్చు.
వాడేసుకోవచ్చు. యా అండి.
నెక్స్ట్ అండి, ఇక్కడ బాగా వర్క్ అనేది చాలా బాగా వచ్చిందండి, రిచ్గా ఉంది. పర్ల్స్ తోటి బీడ్స్ తోటి. ఫ్యాబ్రిక్ కూడా మనకి ఇది ప్రీమియం క్వాలిటీ అండి.
ఓకే
దుపట్టా కూడా చాలా బాగా వచ్చింది. టూ ఫైవ్ నైన్ ఫైవ్ అండి. M to double X L available, ten percent discount.
Okay అండి. సో విచిత్ర సిల్క్లో ఇంకొక డ్రెస్ చూస్తున్నాము.
అవునండి,
ఓకే, కలర్ చాలా బాగుంది, బ్రైట్ కలర్.
సెల్ఫ్లోనే బాటమ్ వస్తుంది. ఇక్కడంతా వర్క్ అనేది చాలా హైలైటింగ్గా ఉందండి.
ఓకే
ఈ కలర్కి రిచ్గా ఇచ్చారు, చాలా రిచ్గా వచ్చింది.
ఓకే, ఈ గోల్డ్ వర్క్ థిక్గా ఇచ్చారు వర్క్ కూడా. సో మంచి పార్టీ డ్రెస్ అనమాట, ఫెస్టివ్ వేర్ లేదంటే బ్రైట్గా ఫొటోస్కి దానికి బాగా వచ్చింది.
అవునండి, కాస్ట్ వచ్చేసి మనకి ఇది టూ వన్ నైన్ ఫైవ్ అండి. M to double X L available, ten percent discount.
okay Okay అండి, నెక్స్ట్ డిజైన్ చూద్దాము.
ఇది మనకి చినోన్ ఫ్యాబ్రిక్ అండి. ఇప్పుడు నేను వేర్ చేసింది కూడా చినోన్ ఫ్యాబ్రిక్కే.
సేమా?
చాలా లైట్ వెయిట్ ఉంటాయండి.
ఓకే
మనకి చినోన్లో ఆలియా కట్లో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ మన దగ్గర ఉన్నాయి. ఆల్రెడీ వీడియోలో ముందు ప్రీవియస్ వీడియోలో మనం చూస్తాము. ఇది వచ్చేసి మనకి అదే ఫ్యాబ్రిక్లో స్ట్రైట్ కట్లో విత్ లైనింగ్ వస్తుంది.
okay ఓకే
ఇక్కడ అంతా కూడా వర్క్ చాలా బాగా వచ్చిందండి.
ఓకే
కాస్ట్ వచ్చేసి మనకి ఇది two three nine five, ten percent discount.
okay అండి, నైస్. సో ఇది కూడా చినాన్లోనే అండి, హెవీగా మనకి వర్క్ వచ్చింది. నెక్ దగ్గర మొత్తం మగ్గం వర్క్ ఇచ్చారండి, కర్దానా knot work, bead work and బాగుంది. కలర్ కూడా బ్రైట్ కలర్ అండి, బ్లూ మీద ఈ ప్రింట్ వచ్చేసి క్లాసీ ప్రింట్, మనకి ప్యూర్ ప్రింట్ అనమాట.
అవునండి, విత్ లైనింగ్ ఉంటుంది. సెల్ఫ్లోనే బాటమ్ దుపట్టా వచ్చింది.
ఓకే,
కాస్ట్ వచ్చేసి మనకి ఇది two four nine five, ten percent discount.
so classy model అండి. కలర్ నప్పుతుంది అనుకున్న వాళ్ళకి మంచి ఆప్షన్ ఇది. అండ్ డాట్స్ తోటి వచ్చింది.
ఇది ఎవర్ గ్రీన్ అండి, ఎప్పుడు వస్తూనే ఉంటుంది.
అవును, ఇది రియల్ మిర్రర్స్ వర్క్,
ఇక్కడంతా కూడా బాగుంటుంది. వీనెక్ వస్తుంది, సేమ్లో వస్తుంది, విత్ లైనింగ్ వస్తుంది బాటమ్ కూడా.
బాటమ్ కూడా.
దీనికి కూడా విత్ లైనింగ్ వస్తుంది. ఈ దుపట్టా వచ్చేసి మనకి ప్యూర్ కాటన్లో వస్తుంది, బాతిక్ ప్రింట్స్తో వస్తుంది.
ఓకే, అవునండి.
ఇది వచ్చేసి మనకి నైన్టీన్ నైంటీ ఫైవ్ ఓన్లీ అండి. M to double X L available, ten percent discount.
Okay అండి. సో ఈ చికెన్ కర్రీ వర్క్తో ఆల్ ఓవర్ వస్తుందండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ మనకి ఇది చికెన్ కర్రీ వర్కే.
అవునండి,
కింద కూడా మీరు ఇక్కడ చూడొచ్చు, చాలా బాగుంటుంది డ్రెస్ అయితే, థిక్గా మెటీరియల్ అది.
మనకి బాటమ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగా వచ్చిందండి, ఖాదీ కాటన్లో వచ్చింది.
ఓకే
ఇది మనకి వెయిట్ ఉంది, సీత్రూ కాదు కాబట్టి లైనింగ్ ఇవ్వలేదు.
ఓకే
దీనికి బ్రష్ పెయింట్ దుపట్టా వస్తుందండి, సేమ్ కలర్లో వస్తుంది.
ఓకే. సో ఇంకొక డ్రెస్ కూడా ఉంది, దీనికి లాగే ఇలాంటి దుపట్టా ఇస్తారండి.
సేమ్ అలాగే వస్తుంది, సేమ్ అండి.
సో ఓకే, ఇది ఎలాంటి ప్రైస్లో ఉంటుందిరా?
టూ వన్ నైన్ ఫైవ్ అండి. M to double X L available, ten percent discount.
So ఇది కూడా సేమ్ ప్రైస్ అండ్ దీనికి కూడా దుపట్టా వస్తుంది మ్యాచింగ్ గ్రీన్ కలర్లో brush paint. Okay, with bottom వచ్చాయండి.
నెక్స్ట్ అండి, ఇది సింపుల్గా వస్తుంది మనకి, అంతా కూడా జరీ వర్క్ తోటి వస్తుంది.
ఓకే.
కాస్ట్ వచ్చేసి మనకి ఇది ఎయిటీన్ నైంటీ ఫైవ్ అండి.
సో ఇలా వన్ సైడ్ మనకి ఇలా మంచి కట్ వర్క్ అండ్ హెవీగా ఎంబ్రాయిడరీ వర్క్తో ఇచ్చారు.
బాటమ్ కూడా అలాగే ఇచ్చారు. ఇది బా ఫ్యాబ్రిక్ అనేది థిక్ ఉందండి, విత్ వితౌట్ లైనింగ్ వచ్చింది.
ఓకే అండి. ఓకే, ఈ కలర్కి కూడా ఎప్పుడు క్రేజ్ ఉంటూనే ఉంటుందండి. మంచి స్ట్రైట్ కట్ కుర్తీ, ఇదంతా కూడా thread embroidery work, sequence work వచ్చింది. ఇంటర్నల్గా డిజిటల్ ప్రింట్ ఉంది. సో నెక్ లైన్లో మొత్తం హెవీ not work ఇచ్చారు, double knot work. Simple dupatta వస్తుందండి. లోపల మనకి ప్యూర్ కాటన్ లాంటి లైనింగ్ ఇచ్చేసారు, బాటమ్ ఇచ్చారు.
ఇది వచ్చేసి మనకి seventeen ninety five, ten percent discount.
Okay అండి. నెక్స్ట్ డిజైన్ ఇది వచ్చేసి హెవీ బనారసీ మెటీరియల్తో దుపట్టా వస్తుంది. ఓకే, ఇలా నెక్ లైన్లో ఈ విధంగా వర్క్ వచ్చింది. ఈ వర్క్ కూడా బాగుంటుందండి చూడడానికి.
మనకి హ్యాండ్స్కి కూడా ఇలా ఫుల్ వర్క్ వచ్చిందండి, ఎంబ్రాయిడరీ లాగా.
ఓకే
ఇక్కడంతా కూడా బుటీస్ వచ్చాయి.
ఓకే
సెల్ఫ్లో బాటమ్ వస్తుంది, కాంట్రాస్ట్లో ఇలాగా డ్యూయల్ షేడ్లో దుపట్టా వస్తుంది.
ఓకే
కాస్ట్ వచ్చేసి మనకి ఇది two one nine five, M to double X L available.
okay అండి.
బ్లాక్లో మంచి కలర్ కాంబినేషన్ అండి. మనకి ఇది పార్టీ వేర్లా ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే పట్టులా వస్తుందండి, సిల్క్లో బాగుంటుంది. కాస్ట్ వచ్చేసి ఇది మనకి ఎయిటీన్ నైంటీ ఫైవ్ అండి. ఈ వర్క్ అనేది చాలా హైలైట్ అవుతుందండి.
ఇలా వేసుకుంటే కూడా మనం చేయించుకున్న డ్రెస్ లాగా బాగుంది కలర్ అది.
అవునండి.
ఓకే
దుప్ప ఇది ఇది కూడా బాగా వచ్చిందండి, రిచ్గా వచ్చింది పళ్ళు.
ఓకే, అంటే ఇవన్నీ మనకి medium to double X L sizes ఉంటాయి.
అవునండి.
ఓకేరా, ఎంబ్రాయిడరీతో వచ్చిందండి ఇది. ఇక్కడ దుపట్టా కూడా భలే మెత్తగా ఉంది మెటీరియల్. సో
ఇది కూడా బటర్ క్రేపే అంటారు.
ఓకే ఇది
ఇక్కడ కూడా మనకి చాలా బాగా వచ్చిందండి. ఫినిషింగ్ అనేది వర్క్కి చాలా బాగా వచ్చింది.
ఓకే
కాస్ట్ వచ్చేసి ఇది మనకి two two nine five, ten percent discount.
okay అండి. సో త్రీ పీస్లో ఇంకొక డ్రెస్ అండి. మంచి లైలాక్ కలర్, బాగా ట్రెండింగ్లో ఉండే కలర్ ఇది. అండ్ హెవీగా వర్క్ ఇచ్చారు నెక్ లైన్లో మొత్తం ఇలా జర్దోజీ not work, ఇలా కర్దానా వర్క్ ఇచ్చేసారు. దుపట్టా కూడా సెల్ఫ్లో మనకి బనారసి వీవుడ్ బూటీస్తో విత్ హెవీ సీక్వెన్స్తో వచ్చిందండి. బాటమ్
బాటమ్కి కూడా మనకి ఇలాగ వర్క్ ఇచ్చారండి.
బాటమ్కి కూడా మనకి ఈ విధంగా వర్క్ ఇచ్చేసారు. సో దీని ప్రైస్ అండి?
Two one nine five, ten percent discount.
Okay, so last and final dress అండి ఎపిసోడ్లో.
ఇది కూడా మనకి విత్ లైనింగే ఉంటుంది.
ఓకే,
ఇక్కడ ఇక్కడంతా వర్క్ చాలా బాగుందండి, యాంటిక్ వర్క్ లాగా అంతా కూడా.
దగ్గరగా హెవీగా ఇచ్చారు బంచ్.
అవునండి. ఇక్కడ నెక్ లైన్ కూడా చాలా బాగా వచ్చింది, నెక్లెస్ లాగా మనకి. ఇది దుపట్టాకు కూడా, అవునండి, దుపట్టాకు కూడా మనకి రిచ్గా సీక్వెన్స్ వర్క్ చాలా బాగా వచ్చింది, కాంట్రాస్ట్లో వచ్చింది.
అవును, ఒక జ్యువెలరీ లాగా ఉంది. థ్రెడ్ వర్క్ సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు.
కాస్ట్ వచ్చేసి మనకి ఇది two three nine five, ten percent discount.
Okay అండి.